హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? గోకర్ణ నుండి honnavar మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇది లాస్ట్ డే అండి మా ట్రిప్లో. రూమ్లో నుండి స్టార్ట్ అయ్యేటప్పుడే గూగుల్లో సెర్చ్ చేసి మంచి రేటింగ్ ఉన్న బోట్ వాళ్ళని అయితే బుక్ చేసుకున్నాం. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి బోట్ వచ్చేసింది. చూసే కొద్దీ చూడాలనిపించే వ్యూ అండి ఇది. ఎటు చూసిన కొబ్బరి చెట్లు, పక్షుల అరుపులు, పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుందండి మనం ఈ ప్లేస్లో వెళ్తే. నాకు బాగా నచ్చిందండి ఈ ప్లేస్. మనకి 1 అవర్ టైం ఉంటుందండి బోట్లో. మేమైతే కాసేపు ఫోటోషూట్ చేసుకొని కాసేపు నేచర్ని అయితే ఎంజాయ్ చేసాం. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అయితే బాగా ఎంజాయ్ చేసామండి. రూమ్కి అయితే రీచ్ అయిపోయామండి. మా చెక్అవుట్ టైం కూడా అయిపోయింది. ఫ్రెష్ అప్ అయ్యి రూమ్ చెక్అవుట్ చేసేసాం. బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయామండి. జర్నీ మధ్యలో మాకు జోగ్ ఫాల్స్ వెళ్దామని థాట్ అయితే వచ్చింది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, సో అది కూడా చూసుకొని వెళ్దాం అనుకున్నాం. జోగ్ ఫాల్స్ అయితే రీచ్ అయిపోయామండి. చాలా ఎండగా ఉందండి. పైనాపిల్ తీసుకున్నాం. పైన ఉప్పు కారం వేయించుకొని ఇలా అయితే షేక్ చేసుకున్నా అండి నేను అన్ని మిక్స్ అవ్వడానికి. ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. చాలా తక్కువ ఉన్నాయండి వాటర్. కిందకి వెళ్దామంటే అస్సలు బాగాలేదండి రూటు, మొత్తం చెట్లు వచ్చేసాయి. స్టెప్స్ మీద నుండి అయినా పోదాము అంటే సగంలో కట్ చేసేసారు స్టెప్స్. సో ఇంకా సాహసాలు చేయడం ఎందుకులే అని కొన్ని పిక్స్ తీసుకొని బెంగళూరుకి అయితే రిటర్న్ అయిపోయాం. దారిలో కాసేపు కార్ ఆపి టీ తాగాలనుకున్నాం. బజ్జీలు బండి కనిపించిందండి. కనిపించేసరికి ఒక పట్టు పట్టేసాం. ఆలోపు టీ ఒకటి తాగేసి టీతో ముగిచ్చేసి బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయామండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.